ఇక్కడ నారాయణ అని ప్రలపించాడు కదూ, ఇది విన్నారు విష్ణుభటులు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? వీడిని భయపెట్టాలి కర్తవ్యం కాబట్టి యమభటులు వచ్చారు. మరి వాళ్ళు ఎందుకు వస్తారు అంటే వాళ్ళు రారు ప్రత్యేకం, వాళ్ళు ఎప్పుడూ తిరుగుతూ ఉంటారు. ఎవడైనా భగవన్నామని చెప్పేవాడు, సత్కర్మలు చేసేవాడు ఉన్నాడా అని చూస్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళు కంటికి కనపడరు, వాళ్ళు ఎప్పుడూ తిరుగుతూ ఉంటారు. అది యమధర్మరాజు గారే చెప్పాడు అజామీలోపాఖ్యానం. తిరుగుతూ అలా భగవత్స్మరణ చేసే వాళ్ళ ఇళ్ల దగ్గరికి వచ్చి వాళ్ళు నిలబడి సంతోషిస్తుంటారు. మీరు అందుకే ఒకటి గమనించండి, ఒక్కొక్కళ్ళ ఇంటికి వెళ్ళండి, పావు గంట ఉందాం అనుకున్నవాడు అరగంట ఉంటాడు. ఒక్కొక్క వ్యక్తి బ్రతికున్నంతకాలం ఆ ఇల్లు దేవాలయం, అంతమంది జనం పెడతారు. ఆయన వెళ్ళిపోయాడు అనుకోండి, ఆ ఇంటి ముఖం చూసేవాడు ఉండడు. కారణం ఏమిటో తెలుసా? ఆయన భగవంతుణ్ణి పట్టుకున్న ప్రకంపనలు తరంగాలు వస్తుంటాయి. అక్కడికి వెళ్ళి కూర్చుంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. అందుకే 10 నిమిషాలు అన్నవాడు గంట కూర్చుంటుంటాడు. ఆ శాంతికి కారణం భగవత్ శక్తి. ఆయన పట్టుకుంటాడు కాబట్టి ఆయన ఉన్న చోట భగవత్ సంబంధమైనటువంటి పార్షదులు నిలబడి ఉంటూ ఉంటారు. వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ శాంతి తరంగాలు ఉంటాయి. అందుకే మహాత్ములు ఇంట ప్రవేశిస్తే శుభాలు జరుగుతుంటాయి. కారణం ఏమిటో తెలుసా? వాడొక్కడు రాడు, వాడితో పాటు దైవశక్తులు కూడా ప్రవేశిస్తాయి. ఆయన ఎట్టెడితే ఎడుతూ ఉంటారు వాళ్ళు. అందుకని ఊరకరారు మహాత్ములు వా రథముల ఇండ్ల కడకు వచ్చుటలెల్లన్ కారణము మంగళములకు, మీరొచ్చుట శుభము మాకు నిజము మహాత్మా అంటాడు గర్గుడు. కాబట్టి ఆత్మ ప్రలపించు నారాయణాయటంచు. ఈ విష్ణు పార్షదులకు ఒక లక్షణం ఉంటుంది. విష్ణువుకున్న లక్షణమే వాళ్ళకి ఉంటుంది. ఆయన ఎలా ఉంటాడో వీళ్ళు అలాగే ఉంటారు. ఆయన పట్టు పీతాంబరం కట్టుకుంటాడు, వీళ్ళు కట్టుకుంటారు. ఆయన 4 చేతులు ఉంటాయి, వీళ్ళకి 4 చేతులు ఉంటాయి. ఆయన శంఖచక్ర గదాపద్మములు పట్టుకుంటాడు, వీళ్ళు శంఖచక్ర గదాపద్మములు పట్టుకుంటారు. ఆయన్ని చూస్తే భయం పోతుంది, వీళ్ళని చూస్తే భయం పోతుంది. వీళ్ళకి స్థితికాల లక్షణం ఉంటుంది, భయం పోగొడతారు. ఇప్పుడు వీడు నారాయణ అని ఎందుకు ప్రలపించాడు? యమభటుల్ని చూసి. ఎవరిని చూసి భయపడి ఊపిరాగిపోయి ఒక్కసారి నారాయణ అన్నాడో కొడుకు కోసం, వాడేం భగవద్భక్తితో అనలేదు అప్పుడు, అనకపోయినా నామం అన్నాడు కాబట్టి అంతటా తిరుగుతున్న వాళ్ళు ఇలా చూశారు. వాడు భయపడుతున్నాడు. ఇప్పుడు వాడిని భయం నుంచి రక్షించాలి, అది స్థితికాల లక్షణం విష్ణుభట్లకి. ఒక్క తోపు దోశారు యమభటుల్ని, వాళ్ళు కింద పడిపోయారు. ఇప్పుడు ఎవరు భయపడాలో వాడు వీళ్ళ వంక చూసి సంతోషపడుతున్నాడు. వాళ్ళు కింద పడిపోయి భయపడ్డారు, వీళ్ళెవర్రా మమ్మల్ని తోసేశారు. చిత్రం ఏమిటంటే ఆ యమభటులు కూడా పరమ ప్రీతితో చూశారు వీళ్ళ వంక. అబ్బబ్బబ్బా, ఎంత అందంగా ఉన్న రాయి, పట్టు పీతాంబరాలు ఏమిటి, దివ్యమంగళ విగ్రహాలు ఏమిటి, ఆ మెడలో తులసిమాలలు ఏమిటి, శంఖచక్ర గదాపద్మాలు ఏమిటి, ఆ 4 చేతులు ఏమిటి, ఆ ముఖాలు ఏమిటి, అబ్బబ్బబ్బా ఎంత అందంగా ఉన్నారని వాళ్ళన్నారు. అప్పుడు మొదలెట్టారు. నేను ముందు చెప్పిన కథ ఇప్పుడు చెప్పారు వాళ్ళు.
చెప్పి వేదమే నారాయణుడు, ఆ నారాయణుడే సత్వరజస్తమో గుణములతో కూడుకున్నటువంటి జీవుడు గుణములనందు సత్వగుణమునందు ఊంచుకుని చేసినటువంటి కర్మల చేత ఉత్తర జన్మల యందు ఉత్తమ జన్మలను ఇస్తాడు. ఇలా పుట్టినవాడు ఇంత భ్రష్టుడై కిందకి జారిపోయాడు, ఇన్ని పాపకృత్యములను చేశాడు, వీడికి ఆయువు అయిపోతోంది, ఆయువు అయిపోతోంది కాబట్టి మేము వచ్చి భయపెట్టాం, మీరొచ్చి మమ్మల్ని తోసేశారు, మీరొచ్చి మమ్మల్ని తోసేస్తే మేము కింద పడిపోయామే, మీరెవరో దివ్యమంగళ విగ్రహాకారులు, మమ్మల్ని చూస్తే ఉద్విగ్నతకి లోనైన వాళ్లే కానీ తోసిన వాళ్ళు లేరు, మీరు ఎక్కడి నుంచో వచ్చి మమ్మల్ని తోసేశారు, మేము పడిపోయాం, ఇప్పుడు మా కర్తవ్యం మేము చేయడంలో విఫలమైపోయాం, భయపెట్టలేకపోయాం. వాడికి సంతోషం కలిగింది మిమ్మల్ని చూసి. అంటే యమధర్మరాజు గారి యొక్క ధర్మము లుప్తమైంది. ఇప్పుడు మేము ఆయన భటులం, ఆయన భటులుగా మేం చెయ్యవలసినటువంటి కర్తవ్యం పోయింది అంటే, భయపడవలసిన వాడు భయపడలేదు అంటే, యమదండనకి విలువ లేకుండా పోయింది అంటే వేదధర్మము పోయింది. యముడికి అగౌరవం కాదు, నారాయణుడికి అగౌరవం. మీరు నారాయణుడిలా ఉన్నారు, మీరు అలా చెయ్యొచ్చా? ఇది లోకమునందు ధర్మమా? ఎవరు ధర్మాన్ని వ్యతిరేకించినా శిక్షార్హులే, మీరెందుకు వ్యతిరేకించారని అడిగారు. వాళ్ళు నవ్వి అన్నారు విష్ణుభటులు, వీడి దగ్గరికి ఎందుకు వచ్చారు మీరని అడిగారు. అప్పుడు వాళ్ళు ఈ కథ అంతా చెప్పారు. ఇలా పుట్టాడు, ఇలా పెరిగాడు, ఇన్ని చేశాడు, ఇలా జారిపోయాడు, ఆఖరికి ఈ స్థితికి వచ్చాడు, వచ్చాం, ఆయుర్దాయం అవుతోందని, మమ్మల్ని ఎందుకు తోశారన్నారు. పిచ్చి వాళ్ళలారా, మీకంతే తెలుసు, ధర్మ సూక్ష్మాన్ని అర్థం చేసుకోవడం అంత తేలికైనటువంటి విషయం కాదు. ఇతను చేసినటువంటి చాలా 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 గొప్ప విషయం ఏమిటో మీకు ఎరుకలోకి రాలేదు.